హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక వారం రోజులు నిలువ ఉండే మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పచ్చడి వచ్చేసి వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది, లేదా పెరుగన్నం మజ్జిగన్నంలో నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఇది పప్పన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఇది ఒక వారం రోజులు నిలువ ఉంటుంది కాబట్టి ముందుగానే మనం తయారు చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ పప్పు చేసిన రోజు ఈ పచ్చడి కూడా ఒక డబ్బాలో పెట్టి ఇవ్వండి. పప్పుతో పాటు కలుపుకొని ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తొడాలు కట్ చేసుకోవాలి. నేనైతే ముందే కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయల్ని సన్నగా తురుముకొనన్నా తురుముకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోండి. నేనైతే తురుముతున్నానండి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో కానీ దంచుకున్నామంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు రోలు అనేది ఎక్కువ మందికి లేదు కదండి, అందరూ మిక్సీలోనే వేసుకుంటున్నారు. కాబట్టి ఇలా తురుముకున్నారంటే ఈజీగా ఉంటుంది. లేదా పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా తురుముకోవాలి. కొంచెం పెద్దగా రంధ్రాలు ఉండే వాటితో తురుముకోండి. అప్పుడు తురుము అనేది కొంచెం లావుగా వస్తుంది. మిక్సీలో వేసినా మెత్తగా అయిపోకుండా చూడటానికి కానీ తినటానికి కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా తురమాలన్నమాట. ఇలా తురిమిన తర్వాత ఈ టెంకని అంటే ఈ ముట్టిని కూడా తీసి పక్కన పెట్టేసేయాలి. ఇదే విధంగా మామిడికాయలన్నింటినీ తురుముకోవాలండి. నేనైతే మూడింటిని తురిమేసాను. ఈ ముట్లని అంటే ఈ టెంకల్ని పడేయకండి. మనం పప్పులు చేసుకున్న సాంబార్ చేసుకున్న అందులో కానీ వేసుకున్నామంటే ఆ టెంకలకు ఉండే పులుపు ఆ సాంబార్లో దిగి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగైనా వేసుకోండి, పడేయకండి. ఇప్పుడు ఈ తురుమంతా ఎంత అయిందో ఒకసారి చూసుకోవాలి. నాకైతే ఒక పెద్ద కప్పు నిండా అయిందండి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుము ఎంత పులుపు ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత దీనికి ఎన్ని మిరపకాయలు పడతాయో అన్ని మిరపకాయలు వేసుకోవాలండి. ఎక్కువ పులుపు కానుంటే 2 మిరపకాయలు ఎక్కువ వేసుకోండి, పులుపు తక్కువ ఉంటే కొన్ని మిరపకాయలు తగ్గించుకోండి. ఇప్పుడు ఈ తురుమును పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో మనకు తురుము ఎంత వచ్చిందో పులుపుని బట్టి మిరపకాయలు వేసుకోవాలి. నేను తీసుకున్న తురుముకి కనీసం ఒక 20 మిరపకాయలు అయితే సరిపోతుందండి. కొంచెం పుల్లగా ఉంది కాబట్టి నేను ఒక 20 మిరపకాయలు వేశాను. ఇలా మిరపకాయలు వేసి ఇందులో ఒక అర స్పూన్ ఆయిల్ వేసి సన్న మంట మీద బాగా దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, మిరపకాయలు ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఈ మిరపకాయలని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మిరపకాయలన్నీ తీసేసిన తర్వాత ఇదే ఆయిల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాగాక 1.5 స్పూను ధనియాలు, తర్వాత ఒక పావు స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ ఆవాలు వేసి వీటిని సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇవి మాడిపోకూడదండి, మాడితే మనకు పచ్చడి టేస్ట్ మారిపోతుంది. కాబట్టి దగ్గరుండి సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలన్నమాట. ఇలా వేగితేనే మన పచ్చడి మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అన్నీ తీసిన తర్వాత ఇదే ఆయిల్లో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడి ఒక వారం రోజులు నిలువ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కాస్త కాగాక ఇందులో ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే మనము అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ మిరపకాయలు నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువగానే వేసుకోండి. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూను మినప్పప్పు వేసి ఇవన్నీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేయాలి. మినపప్పు వేగన అవసరం లేదండి, ఇందులో వేసిన వెంటనే స్టవ్ ఆపేయాలి. తర్వాత ఒక అర స్పూన్ ఇంగ వేసుకోండి. ఎందుకంటే ఈ ఆయిల్ వేడికే మినపప్పు బాగా వేగిపోయి ఈ ఇంగువ కూడా పచ్చివాసన పోతుందండి. కాబట్టి మినపప్పు వేసిన వెంటనే స్టవ్ ఆపి తర్వాత ఒక అర స్పూన్ ఇంగ వేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని బాగా చల్లారనివ్వాలన్నమాట. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం చూడండి ఎండుమిరపకాయలు, తర్వాత వచ్చేసి మనం ముందుగానే వేయించి చల్లార్చుకున్న ధనియాలు, మెంతులు, ఆవాలు ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో మామిడికాయ తురుము పులుపుని బట్టి ఉప్పు వేసుకోవాలి. అది కూడా కల్లుప్పు వేసుకోండి, అప్పుడు పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది. నేను తీసుకున్న మామిడికాయ తురుముకి 1.5 స్పూన్ అయితే సరిపోతుందండి. మీరు ఎంత తురుము తీసుకుంటారో దాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక 4 ఎల్లుల్లిపాయలు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మనం రోట్లో దంచుకోవాలనుకున్నా ముందుగా ఇవన్నీ వేసి బాగా దంచి తర్వాత తురుమేసి దంచుకోండి. చూసారు కదా, ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టిన తర్వాత గరిటతో ఈ పొడిని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపామంటే ఇందులో తురుము వేసిన తర్వాత ఈ పొడి అనేది తురుములో బాగా కలుస్తుంది. కలవలేదనుకోండి ఎక్కువసేపు మిక్సీ పట్టాల్సి వస్తుంది. ఎక్కువసేపు మిక్సీ పట్టామంటే పచ్చడి మెత్తగా అయిపోతుంది. కాబట్టి గరిటతో పొడిని బాగా కలిపి తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న ఈ మామిడికాయ తురుము అంతా వేసి మళ్ళీ ఒకసారి గరిటతో ఈ పొడి ఈ తురుములో కలిసేలాగా మొత్తం కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగని మిక్సీ పట్టుకున్నామంటే పచ్చడి రోట్లో దంచితే ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఇందులో నీళ్ళు అనేది పోయకూడదండి, మనం వేసిన మామిడికాయ తురుముతోనే మిక్సీ పట్టుకోవాలి. కాబట్టి ఈ పొడి ఈ తురుములో కలిసేలాగా పైకి కిందకి కలుపుకొని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి, మరి మెత్తగా మిక్సీ పట్టకండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు అనేది పోయకూడదండి. ఇందులో వేసిన మామిడికాయ తురుములో ఉండే తడితోనే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ముందుగా పోపు పెట్టి చల్లార్చుకున్నాం కదా, ఆ పోపులో వేసేసుకోవాలి. పోపు అనేది వేడిగా ఉండకూడదండి, బాగా చల్లారిన తర్వాతే ఈ పచ్చడి పోపులో కలుపుకోవాలి. ఎందుకంటే ఇది ఒక వారం రోజులు నిలువ ఉంటుంది కాబట్టి వేడి వేడి మీదగాన మనము పచ్చడి కలిపామంటే నిలువ ఉండదు. కాబట్టి మనకు పోపు అనేది బాగా చల్లారిన తర్వాతే ఈ పచ్చడి అందులో వేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా వేసి ఈ పోపు ఈ పచ్చడిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి.
ఇలా అంతా కలిపి ఒక డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు వారం రోజులు నిలువ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే నెల రోజులైనా నిలువ ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా చేసుకోవాలనేది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది. తర్వాత పెరుగన్నం, మజ్జిగన్నంలో నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా మామిడికాయలు దొరికినప్పుడు పచ్చడి చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగు స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి క్యారియర్ పెట్టేటప్పుడు ఈ పచ్చడి కూడా ఒక డబ్బాలు వేసి ఇవ్వండి. మనం ఏ కర్రీ చేసినా దాంట్లో కొంచెం కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా పప్పులోకైతే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ మామిడికాయ తురుము పచ్చడి మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.